ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈరోజు మనం రెండవ రోజు తపస్కాల ధ్యానంలోకి ప్రవేశిస్తూ ఉన్నాము. పితా, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమెన్. కీర్తన 51 ఆధారంగా విరిగిన హృదయం దేవునికి ఇష్టం. విరిగిన మనస్సు, నలిగిన హృదయమును దేవా నీవు తృణీకరింపవు. కీర్తన 51:17. ప్రియమైన సహోదరులారా, తపస్కాలం అనేది కేవలం ఉపవాసం కాదు, మన హృదయం దేవుని ముందు విరగటం. ఇక్కడ మనం మొదట దావీదు పశ్చాత్తాపం, నిజమైన మార్పును గమనించుదాము. కీర్తన 51 ఒక పాపాత్ముని హృదయపు అరుపు. దావీదు రాజు పెద్ద తప్పు చేశాడు, కానీ అతడు దాచలేదు. దేవుని ముందు ఒప్పుకున్నాడు. దేవా, నీ కృప చొప్పున నాపై కరుణ చూపుము. పశ్చాత్తాపం అంటే తప్పును సమర్థించుకోవటం కాదు, దేవుని కృపను వేడుకోవటం. రెండవది, విరిగిన హృదయం అంటే ఏమిటి? విరిగిన హృదయం అంటే నా పాపాన్ని గుర్తించటం, నా గర్వాన్ని విడిచిపెట్టటం, దేవుని లేకుండా నేనేమీ కాను అని అంగీకరించటం. విరిగిన హృదయం బలహీనత కాదు, వినయం. దేవునికి మన సంపూర్ణత అవసరం లేదు, మన నిజాయితీ అవసరం. మూడవది, తపస్కాలము హృదయ శుద్ధి కాలము. తపస్కాలం మనకు ఒక ప్రశ్న వేస్తుంది: నా హృదయం దేవునికి సంతోషకరమా? మన బయటకు పవిత్రంగా కనిపించవచ్చు, కానీ దేవుడు లోపల్ని చూస్తాడు. కీర్తన 51:10, శుద్ధ హృదయం నాలో సృజింపు దేవా. తపస్కాలంలో మన ప్రార్థన ఇదే కావాలి. నాలుగవ అంశము, కన్నీటి విలువ. మన పాపాలపై నిజమైన విచారం కలిగినప్పుడు మన కళ్ళల్లో కన్నీళ్ళు వస్తాయి. ఆ కన్నీళ్లు శాపం కాదు, శుద్ధి. విరిగిన హృదయం దేవుని కృపను ఆకర్షిస్తుంది. మరి ఐదవ అంశము, ధార్మిక జీవితానికి పిలుపు. మరి ఒక కన్యాస్త్రీగా, ఒక గురువుగా, మరి ఒక గృహస్థినిగా ప్రతిరోజు మన హృదయ పరిశీలన అవసరము. మన సేవలో గర్వం ఉందా? మన మాటలో ప్రేమ ఉందా? మన ప్రార్థనలో నిజాయితీ ఉందా అని తపస్కాలము మనకు పిలుపునిస్తూ పునరుద్ధరిస్తుంది. ఆరవ అంశము, దేవుని హృదయము. దేవుడు శిక్షించటానికి కాదు, రక్షించటానికి సిద్ధంగా ఉన్నారు. కావున విరిగిన హృదయాన్ని ఆయన తిరస్కరించడు, ఆయన దానిని మళ్ళీ నిర్మిస్తారు. కాబట్టి మన హృదయాన్ని దేవుని ముందుగా ఉంచుదాము. మన బలహీనతలను ఆయన గర్వం లేకుండా నిజాయితీతో నింపమని ప్రార్థించుకుందాము. చిన్న